నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ update చూసినట్టయితే ఇక్కడ వచ్చే నెల 15, 16న గ్రూప్ 2 ఎగ్జామ్ అంటే ఇక్కడ TGPSCకి సంబంధించి update అయితే చూడొచ్చు. సో వీడియో పూర్తి వరకు చూడండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే మనకు ఆల్రెడీ తెలుసు, మనకు 15, 16 తేదీలో ఈ గ్రూప్ 2కి సంబంధించి ఉందని. అయితే వచ్చే నెల 15, 16న గ్రూప్ 2 పరీక్ష నిర్వహించేందుకు Telangana public service commission TGPSC ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే పరీక్ష కేంద్రాల ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేసింది. వచ్చే నెల 9 నుంచి గ్రూప్ 2 ఎగ్జామ్ హాల్ టికెట్లను TGPSC website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు ప్రకటించారంటూ ఈ విధంగా మనమైతే చూడొచ్చు. అది ఇక్కడ ఏంటంటే డిసెంబర్లోనే ఆర్ఆర్బి పరీక్ష ఉందని, గ్రూప్ 2 పరీక్ష వాయిదా పడే అవకాశం ఉందని ప్రచారం మొదలైందంటూ ఇక్కడ మనం చూడొచ్చు. ఏంది గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి వాయిదా పడే అవకాశం ఉందని అంటే ఇక్కడ డిసెంబర్లో ఆర్ఆర్బి ఆ పరీక్ష ఉందని. అయితే ఇక్కడ డిసెంబర్ 16, 17, 18న ఆర్ఆర్బి, జేఈ ఇతర పరీక్షలు ఉన్నాయి. ఈ పరీక్షలు డిప్లొమా, ఐటీఐ క్వాలిఫికేషన్తోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షకు ఆర్ఆర్బి పరీక్షతో ఎలాంటి ఆటంకం ఉండబోదని, పరీక్షలు యథాతథంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని TGPSC అధికారులు చెప్పారంటూ ఈ విధంగా మనకి ఇచ్చారు. ఇక్కడ ఏమన్నారు, యథాతథంగా ఈ పరీక్షలకు సంబంధించి నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి TGPSC అధికారులు చెప్పారంటూ చూడొచ్చు మనకు. సో ఇక ఇది మనకు వాయిదా పడే అవకాశం ఉందని ప్రచారం మొదలైనా కూడా ఇక్కడ యథాతథంగా జరుగుతుందని అధికారులు చెప్తా ఉన్నారు కాబట్టి సో కాబట్టి మరి యథాతథంగానే జరుగుతాయని చెప్పేసి మనం కూడా మరి అనుకోవచ్చు అనమాట. సో ఇది మనకు update మిత్రులారా, ఉన్నటువంటి అప్డేట్ని అయితే మీకు అందించిన. సో మరిన్ని వీడియోల కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.